హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో ఒకసారి ఈ మసాలాతో గుత్తి వంకాయ కర్రీని చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జొన్న రొట్టెల్లోకైనా చపాతీకైనా అన్నంలోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మసాలాకు ఫస్ట్ మనం రెడీ చేసుకుందాము. ఒక గోళం పెట్టేసుకొని అందులో కొన్ని పల్లీలు అయితే వేసాను. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ల ధనియాలు అయితే వేసాను. ఒక చిన్న దాల్చిన చెక్క, మూడు లవంగాలు, కాస్త ఎండు కొబ్బరి. ఇవి కాస్త ఫ్రై అయితే చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ల నువ్వులు అయితే యాడ్ చేశాను. నువ్వులు వేసిన వెంటనే ఆఫ్ అయితే చేసేసుకోవాలి. ఆ వేడికి నువ్వులైతే ఫ్రై అయిపోతాయండి. ఇవి మనం ఇప్పుడు పక్కనైతే చల్లార్చుకోనివ్వాలి కాసేపు. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్కి అయితే వేస్తున్నాను. మిక్సీ బౌల్కి వేసిన తర్వాత ముందు మనమైతే ఇది ఒక మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. అందులో అల్లము తెల్లవాయలు అయితే కొద్దిగా వేసాను. ఒక ఉల్లిపాయ అయితే వేసాను కట్ చేసుకొని. ఒక చిన్ని టమోటా వేసుకున్నాను, ఒక చిన్నదైతే సరిపోతుంది. ఒక స్పూన్ పసుపు అయితే వేసాను. టేస్ట్కు సరిపడా కారము, టేస్ట్కు సరిపడా ఉప్పు, కొద్దిగా కొత్తిమీర కాడలతో సహా వేసానండి. వీటిని అన్నిటినీ వాటర్ అయితే కొన్ని పోసేసుకొని మెత్తగా పేస్ట్ అయితే మనం గ్రైండ్ అయితే చేసేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మీడియంగా అయితే మనము పేస్ట్ అయితే ఉండాలండి. ఇప్పుడు మేము పక్కన పెట్టేసుకుందాము. ఒక వాటర్ గిన్నెలో తీసుకొని కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు కాడలు అయితే నేను కట్ చేసుకున్నాను. ఈ విధంగా ఫోర్ సైడ్స్ అయితే మనం కట్ చేసుకొని వాటర్లో ఒక టెన్ మినిట్స్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్ని వంకాయలను కట్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాను ఇప్పుడు వీటిని అన్నిటికి మనమైతే పెట్టేసుకుందాము. వంకాయలు అన్నిటిని కట్ చేసుకున్నాం కదా, అందులో ఈ మసాలా అంతా అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్ని వంకాయలకైతే మసాలా పెట్టేసి ఒక పక్కనైతే పెట్టేసుకున్నాను. కొద్దిగా చింతపండు అయితే వాటర్లో నానబెట్టేసుకోండి. మిగిలిన మసాలా ఉంటుంది కదా, అది ఒక పక్కనైతే పెట్టేసుకోవాలి, తర్వాత యూజ్ చేసుకోవచ్చు. ఒక గోళం పె అదే గోళం పెట్టేసుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. కరివేపాకు, జీరా, ఒక రెండు మూడు కట్ చేసిన పచ్చిమిర్చి అయితే వేసాను. ఇప్పుడు మనం మసాలా పెట్టేసుకున్నాం కదా, ఆ వంకాయలన్నింటినీ ఈ విధంగా అయితే మనం ఆయిల్లో వేసేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా బాయిల్ అయితే చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మళ్ళీ వంకాయలను అయితే మనం తిప్పేసుకుందాము. ఆ సైడ్ అంతా కా ఫ్రై అయి ఉంటుంది కదా, ఇప్పుడు టూ రెండో సైడు మనం తిప్పేసుకోవాలి అన్ని వంకాయలను. ఈ విధంగా రెండోసారి తిప్పేసుకున్న తర్వాత ఒక మూత పెట్టేసుకొని ఈ విధంగా ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం మసాలా మిగిలినది పక్కనైతే పెట్టేసుకున్నాం కదా, అది ఇప్పుడు ఇందులో అయితే మనం యాడ్ చేసుకుందామండి. కొద్దిగా వాటర్ వేసి మసాలా అంతా ఇందులో అయితే వేసాను. మీకు లిక్విడ్ కావాలి అనుకుంటే ఇప్పుడే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి, మీకు తగినంత. యాడ్ చేసిన తర్వాత కొత్తిమీర అయితే వేస్తున్నాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత మనం చింతపండు పులుసు నానబెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఇలా అంతా కలిపేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మనం బాయిల్ అయితే చేసేసుకోవాలి. మసాలా అందుకు వేసాం కదా, అది ఉడికేంత వరకు అయితే వేసుకోవాలండి. మీకు ఉప్పు సరిపోవడం లేదు అనుకుంటే కారమైనా సరే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి ఈ మసాలాతో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉప్పు నాకు ఇక్కడ సరిపోలేదండి, కొద్దిగా ఉప్పు అయితే వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కర్రీ అయితే మనకు వచ్చేసింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, తప్పక ట్రై చేయండి. చపాతీలోకైనా అన్నంలోకైనా సరే చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ అయితే చేయండి.